భగవద్బంధువులారా, ఆశీర్వాదంతో మీ శివాచార్య స్వామి శ్రీ శివజ్ఞాన పీఠం వీక్షక మహాశీలందరికీ విశేష విజయదశమి ఆశీర్వాదం. అభీష్ట సిద్ధిరస్తు, దేవతానుగ్రహ సిద్ధిరస్తు, విశ్వావసు నామ సంవత్సరానుకూల్యతా సిద్ధిరస్తు, తథాస్తు. నేటి విజయదశమి ఎంతో ఆనందదాయిని, రాజ రాజేశ్వరి రూపమై అనుగ్రహ రూపిణిగా అనుగ్రహించేటటువంటి శక్తి. వాడవాడల్లోనూ అమ్మని సేవిస్తాం, ప్రతి వీధిలోనూ కూడా అమ్మని ఆరాధిస్తాం. అమ్మ యొక్క విశేష దర్శనం వాత పిత్త శ్లేష్మాది వ్యాధులను నివారించడం కోసమే విశేషవంతంగా శరన్నవరాత్రి ఉత్సవాలు మనం జరుపుకుంటూ ఉంటాం. మరి అటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో చివరి రోజు విజయానికి చిహ్నంగా శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ కూడా నేడు శమీ వృక్షానికి విశేషంగా పూజ చేస్తాం. మన యొక్క రాష్ట్రమే కాకుండా దేశంలో అందరూ కూడా వారి వారి యొక్క శక్తి అనుసారంగా భవానీ దీక్షలు ధరించి, ఎరుపు వస్త్రాన్ని ధరించి కుజుని యొక్క దోషాన్ని, కుజుడి యొక్క దోషాన్ని, కుజ దోషాన్ని నివారించుకునే విధంగా ఎరుపు వస్త్రాన్ని ధరించి, ఎరుపు మాలను ధరించి పదకొండు రోజులు, తొమ్మిది రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజుల పాటు ఒక్కొక్కరైతే మహాభక్తులు నూట ఎనిమిది రోజులు కూడా దీక్షని ఆచరించి నేటి విజయదశమి రోజున ఇరుముడిని కృతి సమర్పణం చేసి అమ్మ యొక్క భక్తిని ప్రదర్శింపచేస్తూ చాలా చాలా దూరాల నుండి నడుచుకుంటూ కొన్ని వందల కిలోమీటర్లని చెప్పాలా, కొన్ని వేల కిలోమీటర్లని చెప్పాలా, వారి భక్తిని మనం ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని మనం లెక్క పెట్టలేనటువంటి పాదయాత్రతో వచ్చి అమ్మవారిని దర్శించి తరిస్తూ ఉన్నటువంటి ప్రతి భగవద్బంధువులందరికీ కూడా విజయదశమి రోజున ఇరుముడి సమర్పణ ఫలం ప్రాప్తించాలని ఆశీర్వదిస్తూ వీక్షక మహాశైలారా, ఈరోజు సాయంత్రం శమీ పూజా వృక్షం చాలా విశేషమైనటువంటిది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఆవ ఆలవాలమైనటువంటి శక్తి, అటువంటి విశేష శక్తి అటువంటి విశేష శక్తి నాడు రామచంద్రమూర్తి విజయాన్ని పొందడానికి కారణమైనటువంటి శమీ వృక్షము. అలాగే పాండవులు వారి యొక్క ఆయుధాలని వనయాత్ర అనేటటువంటి యొక్క అరణ్యవాసం చేసే సమయంలో వారి యొక్క ఆయుధాలన్నీ భద్రపరిచినటువంటి వృక్షం కూడా శమీ వృక్షం. తదుపరి ఆ యొక్క విజయ ధనుస్సుని గ్రహించి విజయోత్సాహంతో మహాభారత సంగ్రామానికి విజయం ప్రాప్తించడానికి కారణమైనటువంటిది కూడా శమీ వృక్షం అనేటటువంటి యొక్క ఇతిహాస పురాణ గాథ మనకి కలిగి ఉంది. అటువంటి విజయోత్సవాన్ని నేడు సాయంత్రం అందరము కూడా శమీ వృక్షానికి శమీ సమయతే పాపం శమీశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ ఆ శ్లోకాన్ని ఒక యొక్క పత్రం పైన రచన చేసి మీ పేరుని మీ గోత్రాన్ని రాసి ఆ శమీవృక్ష సాన్నిధ్యంలో సమర్పించి మూడు ప్రదక్షిణలు ఇచ్ఛాశక్తయే నమః, జ్ఞానశక్తయే నమః, క్రియాశక్తయే నమః అని ప్రదక్షిణ చేయడం వల్ల అనంత ఫలితం ప్రాప్తిస్తుంది అని సూచిస్తూ ఉన్నాం. శివోహం. చాలామందికి చాలా సందేహాలుంటాయి. భవానీ దీక్ష ఎవరు ధరించాలి? భవానీ దీక్ష వారి వారి యొక్క అవకాశాన్ని బట్టి ధరించాలి. ఎలా అవకాశం అంటే వయసులో జ్ఞానం ఉండాలి, ఏది తప్పు చేయాలి ఏది తప్పు చేయకూడదు, అమ్మవారికి నమస్కరించే జ్ఞానం కలిగి ఉండాలి. అది ఎనిమిదేళ్లకు కలిగితే ఎనిమిది సంవత్సరాలకి ధరించవచ్చు, తొమ్మిదేళ్లకు కలిగితే తొమ్మిది సంవత్సరాలకి ధరించవచ్చు, పదకొండు సంవత్సరాలకు కలిగితే పదకొండు సంవత్సరాలకు కూడా ధరించవచ్చు. అక్కడి నుండి మరలా జ్ఞానవంతంగా వయసు శరీరం అనుకూలంగా ఉండేంత వరకు కూడా మనం మాలని ధరించవచ్చు. అంటే అది అరవై అవ్వచ్చు, ఇరవై నుంచి నలభై అవ్వచ్చు, అది ఎనభై సంవత్సరాల వయసు వారు కూడా ఒక్కొక్కరు బాగా నడిచి ప్రయాణం చేస్తూ ఉంటారు, వారు కూడా ధరించవచ్చు. దీక్ష ధరించిన క్షణము నుండి చక్కగా భక్తితో అమ్మవారి యొక్క పటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పటానికి రోజు అష్టోత్తర పూజ చేసి ధ్యానం, ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనం, స్నానం, వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం, హారతి చేసి హారతి స్వీకరించి పొద్దున కాలాన్ని పూర్తి చేసి ప్రసాదం పొద్దున పూట ఉండేటటువంటి అల్పాహారాన్ని సేవించి మరలా మధ్యాహ్నం అమ్మవారికి పీఠం యందు హారతి ఇచ్చి భిక్షాకాలంలో హారతి ఇచ్చి భిక్షను గ్రహించి సంధ్యాకాలంలో మరలా పూజను జరిపి అమ్మవారి యొక్క హారతిని స్వీకరించి ఏడు గంటల్లోపు ఆహారాన్ని భుజించాలి అనే నియమం. కానీ మనం పది, పదకొండు, పన్నెండు, ఒంటి గంట కూడా చేస్తూ ఉన్నారు. భగవద్బంధువుల తప్పని మేము సూచిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏడు గంటల్లోపు ఆహారాన్ని స్వీకరించాలి. తెల్లవారుజామున నాలుగంటే నాలుగు గంటలకు లేచి ఈ దీక్షాకాలాన్నంతా కూడా ఓం నమో దుర్గాయై నమః, ఓం శ్రీ కనక దుర్గాయై నమః అనే నామాన్ని బాగా విపరీతంగా జపాన్ని ఆచరించడమే జపేత్ సర్వపాతకన్నాస్తి. దీక్షాకాలంలో ఒక లక్ష సార్లు జపం చేయాలని లేదా రెండు లక్షల సార్లు జపం చేయాలని దీక్షా సంకల్పం చేసుకున్నట్లయితే భవానీ దీక్షకి ఆంతర్యం ఉంటుంది, భవానీ దీక్షకి మంచి ఫలితం వస్తుంది అని కూడా సూచిస్తూ ఉన్నాం. శివోహం.